Our hearts beat to the city streets. We began to feel the fire.
Hello all, నమస్తే. Welcome back to Mom's Infinity. So ఇక్కడ రిషికి స్పోర్ట్స్ డే మీట్ ఉందన్నమాట, దాని గురించి ఇన్విటేషన్ చూపిస్తున్నాడు. అండ్ ఇంట్లో అందరి పిల్లలు ఇంతేనా, ఎప్పుడైనా కానీ ఏదైనా ఇంపార్టెంట్ డే ఉందో లేకపోతే వాళ్ళకు కావాల్సిన డే ఉంటే అస్సలు నైట్ నిద్రపోరు. దానికి రిషినే ఎగ్జాంపుల్. నైట్ అంతా 4 to 5 times లేచాడు, టైం అయిపోయింది అనేసి. 5:45 అంతా రెడీ అయ్యి కూర్చున్నాడు. రిషి ఈరోజు ఎర్లీగా వెళ్ళాలి, దాని గురించి ఇక్కడ రెడీ అవుతున్నాడు. అవుట్ సైడ్ వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ కంపల్సరీ అప్లై చేయాలి. అండ్ రెడీ అయిపోయి ఇంకా వ్యాన్కి బయలుదేరుతున్నాడు. సో నేను అదే చెప్తున్నాను, నైట్ అంతా చాలా ట్రబుల్ చేసావు నాన్న అని చెప్తే వాడు నవ్వుతూ వెళ్ళిపోయాడు. 6:45 అంతా వెళ్ళాలి కదా, సో ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ తినలేడు అని బ్రెడ్ టోస్ట్ అయితే చేసి పెట్టాను. సో రిషిని పంపించేసినాక నేను మళ్ళీ ఇంట్లో కొన్ని థింగ్స్ ఉంటే చూపించాలని వచ్చాను. నేను నైట్ ఒక బుక్ చదువుతుండే. సో ఆ బుక్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది అంటే నేను అస్సలు నైట్ ఏ వర్క్స్ చేయలే. కిచెన్లో ఎలా ఉండిన థింగ్స్ అలానే పెట్టేసి, హాల్లో ఎలా ఉండిన థింగ్స్ అలానే పెట్టేసి 7:45కి కూర్చున్న నైట్ నేను బుక్ చదవడానికి. అండ్ ఎగ్జాక్ట్లీ బుక్ కంప్లీట్ అయ్యేప్పటికి 11:40 అయ్యింది. ఆ బుక్ వేరేదో కాదు, నిరాకరణ అనేసి. ఇది ఎస్ఎల్ భైరప్ప వాళ్ళది. ఇది తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని వర్షన్లోనే దొరుకుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా దొరికితే ట్రై చేయండి. సో నేను యాజ్ యూజువల్ నా వర్క్స్ అంతా కంప్లీట్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళి, ఆఫీస్లో కూడా కొంచెం వర్క్ ఉంటే ఒక half an hour 40 minutes work చేసేసి మళ్ళీ మేము స్పోర్ట్స్ మీట్కి అయితే బయలుదేరాము.
Our hearts beat to the city streets. We began to feel the fire.
Sports meet 9కి అని చెప్పారు. మేము ఇల్లు వదిలిందే 9:30. ఇంకా ఆఫీస్లో వర్క్ ఉంటే అది ముగించుకొని అక్కడ రీచ్ అయ్యేప్పటికి 10:30 10:40 అయిందా.
The
ఎక్కడ మిస్ అయిపోతాను అని చాలా అంటే చాలా భయపడ్డాను. బట్ అక్కడికి వెళ్ళిన ఇమ్మీడియట్లీ అంటే వెళ్ళాము, రిషి డ్యాన్స్ స్టార్ట్ అయింది. అండ్ రిషి నాకు ఫస్ట్ డే చెప్పిండమ్మ నీకు ధోని అంటే ఇష్టం కదా, సో మాది ధోని వల్ల అంటే ఒక మూవీ ఉంది కదా, సో ఆ మూవీ నీకనే ఒక సాంగ్ వస్తుంది అని చెప్ప. బట్ నేను మిస్ అవ్వలే, హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ డ్యాన్స్ అయితే బాగా ఎంజాయ్ చేశాను. ఈ టైం వీళ్ళ ఈ ఈవెంట్లో ఏం చేశారంటే ఫెస్టివల్స్, ఇండియాస్ అన్ని ఫెస్టివల్స్ని కూడాను ఒక థీమ్ లాగా చూపించారు. మంచిగా అనిపించింది. ఆయుధ పూజ కానీ, దుర్గా పూజ, గణేష చతుర్థి కానీ క్రిస్మస్ కానీ ఇలా. అండ్ రిషి వాళ్ళకి కూడా ఒక గేమ్ ఉండింది. అవన్నీ కంప్లీట్ చేసుకొని నేను ఎక్కువగా ఏది షూట్ చేయలేదు, ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చినాక కూడా నాకు మళ్ళీ ఆఫీస్లో వర్క్ ఉంటే అది కూడా కంప్లీట్ చేసుకొని వచ్చా. సో చాలా హెక్టిక్ అయిపోయింది. వచ్చేదారిలో custurd apple కనిపించింది. సో పాయసం చేద్దామని ఇక్కడ నేను కండెన్స్డ్ మిల్క్ చేస్తున్నాను. జస్ట్ పాలు మరగడానికి పెట్టి దాంట్లోకి తగినంత షుగర్ యాడ్ చేసి మిల్క్ పౌడర్ యాడ్ చేసి బాగా ఇలా మిక్స్ చేస్తున్నాను అన్నమాట. ఇది థిక్ కన్సిస్టెన్సీ వచ్చినాక కొంచెం బేకింగ్ సోడా వేసి ఆఫ్ చేసేయాలి. కన్సిస్టెన్సీ చేంజ్ అవ్వకుండా ఇలాగే ఈ టెక్స్చర్ ఇలానే ఉండడానికి ఇలా చేస్తారు. నేనైతే ఏదో ఒక ఛానల్లో చూసాను కండెన్స్డ్ మిల్క్ ఎలా చేయాలని, సో దాన్ని ఇక్కడ ఫాలో అయ్యాను. అండ్ ఈ custurd యాపిల్ని ట్రై చేశాను, ఎక్కడో ఏదో షార్ట్స్లో చూశాను ఇలా పాయసం చేస్తారని. సరే ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో చూద్దామని. బట్ ఫైనలీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా నాకు custurd apples అంతాను మనము ఇలా ఒక స్ట్రైనర్ గరిట ఉంటుంది కదా, దాంట్లోకి వేసుకోవాలి. ఆ పల్ప్ అంతా వేసుకొని దాన్ని పల్ప్ని సపరేట్ అలాగే గింజల్ని సపరేట్ చేసుకోవాలి. మేము అస్సలు చేయిలో ముట్టుకోమంటే ఇలా స్పూన్లో చేసుకోవచ్చు, బట్ స్పూన్లో అయితే కంఫర్ట్ అస్సలు ఉండదు. మనం నీట్గా శుభ్రంగా ఇలా బాగా చేయిలో వేసి పిసికి చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది, అలాగే ఫాస్ట్గాను అయిపోతుంది. ఇలా వచ్చేసినాక దీంట్లో ఉండే గింజలన్నీ సపరేట్ చేసుకొని ఈ పల్ప్ని ఒక కప్లోకి వేసి పెట్టుకుంటున్నా మెజర్మెంట్కి కోసం. అండ్ ఇంకొక ప్యాన్లో కొంచెం గీ కాయడానికి పెట్టేసి పక్కలో ఒక మిక్సీ జార్లోకి ఒక 10 ఇంకా 15 జీడిపప్పుల్ని నానబెట్టి పెట్టాను. ఇప్పుడు దాన్ని మిక్సీలోకి వేసుకొని నున్నగా స్మూత్ పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. అలాగే ఈ నెయ్యి అయితే ఏదైతే కాగడానికి పెట్టానో దాంట్లోకి ఒక గుప్పడు బాదాముల్ని వేసి లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఇంకొక గుప్పెడు జీడిపప్పు పలుకుల్ని కూడా వేసేసి లో ఫ్లేమ్లోని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి నేను 2 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను. మిల్క్ కొంచెం బాయిల్ అయినాక మనము custurd apple pulp అయితే ఎంత ఉంటుందో సేమ్ మెజర్మెంట్లో ఒక కప్పు సేమియా తీసుకున్నా. దీన్ని గీలో ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్నా. సో మళ్ళీ ఇక్కడ ఆ రోస్ట్ చేసే ప్రాసెస్ అయితే ఏం చూపిస్తలే. ఇది బాగా మరగాలి, అంటే బాయిల్ అవ్వాలి. తర్వాత దీంట్లోకి మనం ఫస్టే రుబ్బి పెట్టుకున్నాం కదా జీడిపప్పుల పేస్ట్, దాన్ని వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇది ఎందుకంటే కన్సిస్టెన్సీ కోసం అంతే. అండ్ నా దగ్గర ఏలకల పొడి అయితే లేదు, దాని గురించి ఇక్కడ కార్డమమ్ ఎసెన్స్ వేసుకుంటున్నా. అలాగే ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కండెన్స్డ్ మిల్క్, దీన్ని వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇది కొంచెం సేపు మిక్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసినాకనే, అంటే ఆఫ్ చేసి కూల్ అయినాక డ్రై ఫ్రూట్స్ అలాగే పల్ప్, custurd పల్ప్ రెండు వేసి మిక్స్ చేయాలి. ఆ పల్ప్ వేసిన క్లిప్ ఇక్కడ మిస్ అయింది. సో రిషి కూడా ఇంటికి వచ్చా కాబట్టి కొంచెం ఫ్రిడ్జ్లో తీస్తే ఇంకా మంచిగా ఉంటుంది. కోల్డ్ ఉంది కాబట్టి నేను రిషికి డైరెక్ట్గా ఇచ్చాను. టేస్ట్ రిషికి చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.